అలాగే రక్షణ శాఖ మంత్రి గారు, న్యాయశాఖ మంత్రి గారు ఎవరండి? న్యాయశాఖ మీరా? ఓకే. అందరి ప్రధానమంత్రి గారికి నమస్కారం అండి. అలాగే హోంశాఖ మంత్రి గారికి, అలాగే ప్రతిపక్షం ఎవరున్నారు ఇక్కడ?
సార్ రాహుల్ గాంధీ.
ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి, అలాగే అధికార పార్టీ వాళ్ళకి, అలాగే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అలాగే మంత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ పిఓ గారు శ్రీకారం చుట్టారు. అసలు భారతదేశంలో డెమోక్రసీ, ఇది డెమోక్రటిక్ కంట్రీ. ఇది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఏ విధంగా పార్లమెంట్ కానీ అలాగే అసెంబ్లీ కానీ ఏ విధంగా నడుస్తుంది అన్నది ఈరోజు మీరు అందరూ కూడా అందరూ తెలుసుకోవాలి. అసలు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడతారు ఎమ్మెల్యేలు, ఏ విషయాల మీద? ఎప్పుడైనా మీరు టీవీ చూస్తారా? నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు చూసారు ఎవరైనా? ఎంతమంది చూసారు? నేను ఏ సమస్యల మీద మాట్లాడుతున్నా చూస్తున్నారా? మీరందరూ కూడా అసెంబ్లీ అవుతున్నప్పుడు మీరు అందరూ కూడా సమావేశాలు చూడండి. అలాగే పార్లమెంట్లో కూడా పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతాయి, అవన్నీ కూడా చూడండి. భారతదేశంలో అంటే ఏ విధంగా ఇవన్నీ కూడా మాక్ పార్లమెంట్, ఇప్పుడు మీరందరూ కూడా మాక్ పార్లమెంట్, అలా మాక్ పార్లమెంటే కదా.